ఎనికిరా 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 ఎనికిరా.
బాబులకే బాబు.
బాబు వెనక్కి పోకండి.
బాబు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
ఎమ్మెల్యే తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే. జై ఎన్టీఆర్! బాబులకే బాబు! ఎమ్మెల్యేలు తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే, ఎమ్మెల్యేలు తక్షణమే. బహిరంగంగా ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి.
చెప్పాలి.
మీడియా ముందరకు వచ్చి క్షమాపణ చెప్పాలి అన్నకి. బహిరంగంగా ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి. జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
కింద పెడదాంబా,
దగ్గుబాటి ప్రసాద్ వెంటనే, దగ్గుబాటి ప్రసాద్ వెంటనే.
బహిరంగ ఎన్టీఆర్ అన్నకి సమాధానం చెప్పాలి. ఎన్టీఆర్ అన్నకి సమాధానం చెప్పాలి.
ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే.
బహిరంగ ఎన్టీఆర్ అన్నకి, బహిరంగ ఎన్టీఆర్ అన్నకి, బహిరంగ ఎన్టీఆర్ అన్నకి.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
ఏం పెట్టినారు ఆ లోపల? గడ్డి కాదు, లోపల ఉండేది.
పేపర్లో పెట్టినారు.
ఏమంటే అంటున్నావా?
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే. అనంతపురం ఎమ్మెల్యే బాబులకే బాబు! అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే. అనంతపురం ఎమ్మెల్యే చెప్పాలి, చెప్పాలి,
చెప్పాలి. చెప్పాలి.
బహిరంగ సమాధానం చెప్పాలి, బహిరంగ సమాధానం చెప్పాలి.
అనంతపురం ఎమ్మెల్యేని వెంటనే చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ గారిని అసభ్యకరం మాట్లాడే అనంతపురం ఎమ్మెల్యేని వెంటనే. అందరికీ నమస్కారం. మా అన్న జూనియర్ ఎన్టీఆర్ గారిని ఒక ఎమ్మెల్యే గారు చాలా అసభ్యకరంగా మాట్లాడారు. కొద్ది రోజుల క్రితం రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ప్రేమించే వ్యక్తి మా అన్న జూనియర్ ఎన్టీఆర్ గారు. అలాంటి వ్యక్తిని ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అసభ్యకర మాటలు మాట్లాడారు. ఆయన తల్లిని ఆయనను దూషించారు. దానికి గాను కడప ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, రామారావు గారు, సునీల్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఫ్యాన్స్ అందరం వచ్చి ఆయన బహిరంగంగా ఆయన దిష్టిబొమ్మను దిగ్బంధం చేశాము. ఆ ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాలి, నీ స్థాయి ఏంది, నువ్వు మాట్లాడిన వ్యక్తిని ఎవరిని మాట్లాడావో ఖచ్చితంగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దీనికి బహిరంగంగా అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ గారికి తక్షణమే సమాధానం చెప్పాలి. ఎన్టీఆర్ స్థాయి ఏందో ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇంకా కొందరు బయట దేశాల వాళ్ళకు తెలియదు. వాళ్ళకు ట్రాన్స్లేట్ చేసి చెప్పే వాళ్ళు ఉంటే నీకు ఇంకా ఘోరంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, అన్ని రాజకీయ పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎమ్మెల్యే తొందరగా ఎన్టీఆర్ అన్నకు ఆయన అభిమానులకు సమాధానం చెప్పాలి, క్షమాపణ కోరాలి బహిరంగంగా. కడప ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేస్తున్నాము. జై ఎన్టీఆర్,
అనంతపురం ఎమ్మెల్యే గారు ఈరోజు మా బాబును మా 4 రోజులు 5 రోజుల ముందు, అది ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు గడ్డకు వచ్చింది. ఆయన మాట్లాడేదని లోగా లోగా దొంగ రాజకీయాలు చేస్తే మేము ఒప్పుకోము. ఓన్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని ఏరియాలకే తెలుసు, అందరికీ ఇండియాలో అందరికీ జూనియర్ ప్యాంటుకి తెలిసిందనుకో నీకు మాత్రం ఉచ్చలు కారుతాయి. మర్యాదగా నువ్వు 24 అవర్స్లో నువ్వు వచ్చి బహిరంగ అందరి ముందర నేను ఎన్టీఆర్ జోలికి రాలేదు, నేను తప్పుడుగా మాట్లాడినానని క్షమాపణ చెప్పి కోరుకో. అలా అయితేనే, లేకుంటే నీకు అనంతపురం మేమే వచ్చి కడప నుండి మేము అందరం వచ్చి నీ ఇండ్లు ముట్టడి చేసి నీతో సమాధానం చెప్పే సమాధానం ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే,
అందరికీ నమస్కారం. దగ్గుబాటి వెంకటేశ్వరరావు స్థాయి వేరు, ఆయన ఎమ్మెల్యే స్థాయే. ఆయనని ఎవరు ఏ స్థాయి అయింది వాళ్ళని తెలుసుకొని మాట్లాడాలి, ఎవరిని ఎట్ట మాట్లాడేది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి బహిరంగ మా తారక నాయకు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు దిష్టిబొమ్మ ధ్వంసం చేసినాము. ఎమ్మెల్యే గారు దిష్టిబొమ్మ ధ్వంసం చేసినాము.
ముందు ముందు ఇంకా ఎన్నో చేస్తాము.
ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. మీరు తక్షణమే సమాధానం చెప్పాలి.
24 గంటల సమాధానం చెప్పాలా?
24 గంటల్లో సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాము ఎమ్మెల్యే గారికి.
జై.